నువ్వు ఎలక్షన్ ముందు నుంచి చూస్తున్నా, ఒకటే జాకెట్ వేసుకొని తిరుగుతున్నావు. ఏ నీకంటే బట్టలు లేవు. మా సాయి ప్రెసిడెంట్ అయితే ఖద్దరు బట్టలు ఉన్నాయి, ఖద్దరు అంగీలు, హాఫ్ స్లాక్, ఫుల్ స్లాక్, ప్యాంట్లు, అడ్డె పంచలు అన్నీ ఉన్నాయి. అవన్నీ నేను రెడీ చెప్పి కాసి కావాల్సింది ఇప్పిస్తా నీకు. ఇప్పుడు ప్రజల్లో పోనీకి నీకు అది అవసరము, ఇంపార్టెంట్. ఆ బట్టలు వేసుకుని కాసి తిరుగు ప్రజల్లోన ప్రతి ఒక్కరికి నేను ఈ సేవ చేస్తున్నా అని చెప్పు. అసలు నీకు కేటగిరీ ఏమని ఉంది? నీకు నీకు ఏం హోదా ఇచ్చినారు? అసలు నీ హోదా ఏమి? అసలు హోదా లేదు, ఏం లేదు, ఖాళీ ప్రెస్ మీట్ పెట్టుకుంటే పోతున్నావు. నీ వెనకలు ఎవరైనా నాయకులు అనేది ఉన్నారా? ఎవరు లేరు, అందరూ మూసుకొని తిరుగుతున్నాను. మంచిగా మాట్లాడే నేర్చుకో సలీం, ఖబర్దార్. మొన్న సలీం గారు మాట్లాడినారు, మా సాయి ప్రెసిడెంట్ గారికి కాషాయం బట్టలు ఇస్తామని సన్నాసిలో దిగాకసి అంటున్నాడు ఆయన. మళ్ళా సలీం ఎర్రబాడు కాడ అక్కడ న్యాయం చేశాడా ఆ పాపకి? ఇవి ఇంతవరకు రెండు నెలలైనా కూడా న్యాయం చేయలేదు. సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ పాపకి న్యాయం చేయని కసి ఒక్కరోజు కానీ చెప్పలేదు. పొద్దు ఉదయం లేస్తే సాయి ప్రెసిడెంట్ గారిని తలుస్తూనే ఉంటాడు. ఆయన భూస్వాములే, అప్పటికిప్పుడు భూస్వాములే. ఆయన బట్టలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆయన గెలిచినారు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు అందరూ గెలిచినారు కాబట్టి ఇప్పుడు ఈయన ప్రజల్లోన పోయి మంచి చెడ్డ అన్ని తెలుసుకొని ఏమి ఆయన సాయి ప్రెసిడెంట్ గారు బట్టలు చాలా ఉన్నాయి, ఖద్దరు బట్టలు అన్నీ. ఆ బట్టలు వేసుకుని తిరుగుమాను. ఆయన బట్టలు కానీ లేవు, ఆ కాషాయ బట్టలు ఆయనకి ఇచ్చే పని లేదు. ఆయన భూస్వాములు. ఏమి ఆయనకి తిండికి లేదా, డబ్బులు లేవా, ఆస్తులు లేవా? పెద్ద ఆయన గౌరవించే నేర్చుకోవాలి. నీకు ఆయన తప్పితే ఇంక ఎవరు ప్రెస్ మీట్ ఇచ్చేయలేదు. అసలు నీకు హోదా ఏమి ఇచ్చినారు? నీకు అసలు హోదా ఏముంది? ఏమైనా హోదా ఇచ్చినారా? అసలు హోదా లేదు, ఏం లేదు. నువ్వు ఖాళీ ప్రెస్ మీట్ పెట్టుకంటే పోతున్నావు. నీకు ఆయం వస్తు ఆయాసం వస్తుంది సలీం, ఖబర్దార్. పెద్ద ఆయన గౌరవించే నేర్చుకోను. ఉదయం లేస్తే నీవే వేస్తున్నావు ప్రెస్ మీట్లో. కానీ రాజకీయం ఓడిపోయినాం కానీ లేదని లేదు, ప్రజల గుండెల్లోన మన జగన్ సీఎం, మన జగన్ జగన్ సారు, మన సాయి ప్రెసిడెంట్ గారు ప్రతి గుండెల్లోన ఇక్కడ నాటుకోపోయింది. ఏ ఓడిపోయినామని కలిసి సైలెంట్గానే ఉన్నాం. ప్రతి ఒక్కరు గుండెల్లోన, ప్రతి ఒక్క విలేజ్లో, ప్రతి ఒక్క జిల్లాలో, మన రాష్ట్రంలోన, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా పో జగన్ అన్నే జగన్ అన్నే అంటున్నారు. ప్రతి ఇప్పుడు రెండేళ్ళైంది మీరు గెలిచి, ప్రజల్లోన చైతన్యం తెచ్చుకోండి, మంచి చెడ్డ అనేది తెలుసుకోండి. కొట్టేది తిట్టేది ఏ ఇలాంటివి చేయొద్దండి దయచేసి. నోటికి వచ్చినట్లు నోటికి వచ్చినట్లు ఏదంటే నోటికి వచ్చినట్లు ఏదైనా మాట్లాడద్దు. పెద్ద చిన్నది గౌరవించే నేర్చుకో. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావో అసలు నీ గురించి నాకు అన్నీ తెలుసు, కానీ అవన్నీ చెప్పరాదు నేను. సలీం, ఏదో నువ్వు బాగున్నావు అంతవరకే, ఆయన అంత స్థాయి నీది లేదు. పెద్ద పెద్ద వాళ్ళే ఎక్కడున్నారో ఏం పోతో తెలియదు. ఆయన ఆయన అంత స్థాయి నీకు ఉందే?
అసలు అనద్దు సలీం, ఖబర్దార్. నీకు ఇంతకు ముందే రెండు సార్లు ప్రెస్ మీట్ ఇచ్చిన, రెండు సార్లు, ఇది మూడోసారి. కానీ ఎక్కడ ఉండాలో అక్కడే ఉండు, ఏది మాట్లాడాలో అదే మాట్లాడు. ఏం సలీం?